రైతులకు గుడ్ న్యూస్. 68 రోజుల్లోనే పంట చేతికొచ్చే కొత్త వంగడం. విత్తనం వేసిన తర్వాత సత్వరమే మొలకెత్తుతుంది. తక్కువ పూతతో మొక్క మరింత వేగంగా ఎదుగుతుంది. అధిక ఉష్ణోగ్రతను తట్టుకోవడంతో పాటు తక్కువ నీటితో సాగవుతుంది. దిగుబడిని 3 రెట్ల వరకు పెంచి లాభాలను అందిస్తుంది. ఈ కొత్త వంగడం Rapid-Ragi రహస్యాలను ICRISAT senior scientist Shobhan Sajja rural మీడియాకు వెల్లడించారు.
నమస్తే శోభన్ గారు, కంగ్రాట్స్.
నమస్తే అండి.
మీరు ఒక రాగి పంటలో, మిల్లెట్ రాగి పంటలో ఒక విప్లవం సృష్టించబోతున్నారు. అసలు ఏంటి అది Rapid-Ragi అన్నారు, ఏంటి అసలు దీని డెవలప్మెంట్ ఏంటి, ఆ రీసెర్చ్ పరిశోధన ఎలా జరిగింది, ఎప్పటి నుంచి పరిశోధన చేస్తున్నారు మీరు?
యాహ్! ఒక మామూలు రాగి పొలం మీద వేస్తే 120 రోజుల నుంచి 135 రోజుల వరకు పడుతుంది కదా! దాన్ని ఎవరు వేసినా, మీరు వేసినా ఒక రైతులాగా, లేదా నేను ఒక శాస్త్రవేత్తలాగా నేను వేసినా 120 రోజులే అవుతుంది. అవునా? అలాగే ఒక కొత్త వెరైటీ నేను డెవలప్ చేయాలి అంటే నాకు 10 సంవత్సరాలు పడుతుంది. 5 సంవత్సరాలు నా దగ్గర పరిశోధన, ఒక 3, 4 సంవత్సరాలు ప్రభుత్వం వాళ్ళ ఆధ్వర్యంలో టెస్టింగ్ దేశం మొత్తం మీద. ఇది జరగకుండా ఒక వెరైటీ రిలీజ్ కాదు. నా దగ్గర ఏమైతే 5 సంవత్సరాల పరిశోధన ఉందో ఆ టైంని నేను తగ్గించగలిగితే, ఎందుకంటే రెండో దాని మీద నా కంట్రోల్ లేదు. కాబట్టి నా దగ్గర ఉన్నది నేను తగ్గించగలిగితే ఒక రైతుకి ఒక కొత్త వెరైటీ తొందరగా వెళుతుందనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాము ఈ పరిశోధన. ఇందులో టూకీగా చెప్తే ఒక 120 రోజుల పంట కాలాన్ని మేము సగం కంటే కొంచెం ఎక్కువ వరకు తగ్గించగలుగుతాం. ఆ తగ్గించడానికి వెనకాల కొన్ని సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవి మా పరిశోధనలో భాగంగా మేము వాడి పంట కాలాన్ని తగ్గిస్తాం. దీనివల్ల ఉపయోగం ఏమంటే, ఒకటి, తక్కువ స్పేస్లోనే నేను ఎక్కువ మొక్కలు పెంచుకోగలుగుతాను.
ఓకే.
ఎందుకంటే ప్రతి మొక్కకి ఒక కాస్ట్ ఉంటుంది. మనం పొలం మీద పెడితే 100 రూపాయలు అయితే ఒక మొక్క పెంచడానికి నాకు ఇక్కడ 10 రూపాయలు అవుతుంది.
ఓహో.
అంటే నేను ఆదా చేస్తున్నాను డబ్బు ఒకటి. ఎందుకంటే ఈ రోజుల్లో పరిశోధనకు కూడా డబ్బులు రావడం కష్టమైపోయింది. కాబట్టి ఉన్న వనరుల్ని బాగా వాడుకోవడం అనేది అవసరం, నెంబర్ 1. నెంబర్ 2, టైం. టైం ఎంత పడుతుంది? బయట నాకు 4 నెలలు పట్టింది, ఇక్కడ నాకు 2 నెలల్లో పని అయిపోతుంది.
ఓకే.
అది కూడా ఒక రకమైన ఆదా,
ఇది మీకు 2 నెలలు పట్టిందా?
2 నెలలు.
ఓకే.
సో మనకి ఒకవైపు డబ్బులు ఆదా అవుతున్నాయి, అంటే ఏమైతే వాడుతున్నామో రిసోర్సెస్ అవి ఆదా అవుతున్నాయి, టైము ఆదా అవుతుంది. దానివల్ల రైతుకు వచ్చే ప్రయోజనం ఏంటంటే, ఒక 4, 5 జనరేషన్స్ నేను ఒక సంవత్సరంలో తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి నేషనల్ టెస్టింగ్ గవర్నమెంట్ వాళ్ళు చేసే టెస్టింగ్లో పెట్టడం వలన తొందరగా అది అయిపోయి 3 ఇయర్స్లో ఒక వెరైటీ బయటకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఈరోజు అడిగిన సమస్యకి పరిష్కారం నేను తొందరగా ఇచ్చే అవకాశం నాకు వస్తుంది. అదే సాంప్రదాయక పద్ధతిలో నేను చేస్తే 10 సంవత్సరాలు పడుతుంది.
ఇప్పుడు మీ పరిశోధన పూర్తయింది కదా, ఇప్పుడు నేషనల్ టెస్టింగ్ పంపటమేనా?
అవును.
ఇంకా పంపటం మిగిలిందా?
ఈ సంవత్సరం మేము ఇచ్చాము కొన్ని లైన్స్. దీని నుంచి వచ్చినవి వెళ్ళినాయి వాళ్ళ దగ్గరికి.
ఇచ్చారు ఆల్రెడీ? ఓకే. అది ఎంతకాలానికి? వారి నుంచి
మూడేళ్ల తర్వాత దాని రిజల్ట్ మనకు తెలుస్తుంది.
3 ఏళ్ళు పడుతుందా?
3 ఏళ్ళు పడుతుంది.
అంటే మళ్ళీ వాళ్ళు ఏమైనా దీని మీద రీసెర్చ్ చేస్తారా?
ప్రతి సంవత్సరం దాన్ని దేశంలో రకరకాల ప్రదేశాల్లో మార్కెట్లో ఉన్న ఉత్తమ రకంతో కంపేర్ చేసి పండిస్తారు.
ఓకే ఓకే
దానికంటే ఇది బెస్ట్ వస్తేనే నెక్స్ట్ ఇయర్కి వెళ్తుంది, ఆ తర్వాతి సంవత్సరానికి.
ఓకే ఓకే.
లేదంటే ఇక్కడి నుంచే వెనక్కి వచ్చేస్తుంది. మళ్ళీ నేను కొత్త లైన్స్ ఇవ్వాలి నెక్స్ట్ ఇయర్.
అచ్చా. శోభన్ గారు, ఇప్పుడు ఇన్ని మిల్లెట్స్ ఉన్నాయి, రకరకాల జొన్నలు, సజ్జలు, అరికెలు ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు ముందు రాగినే ఎందుకు ఎన్నుకున్నారు? అంటే మామూలుగా రాగి అనుకున్నారా, ఏదైనా ఒక పర్పస్ కోసం రాగి మీద మీరు పరిశోధన చేశారా?
లేదు, దాని వెనకాల సహేతుకమైన కారణం అయితే ఉంది.
చెప్పండి.
మీరు 6 మిల్లెట్లు ఇవి తీసుకుంటే చిరుధాన్యాల్లో మన దేశంలో రాగి 1 మిలియన్ హెక్టేర్స్లో సాగవుతుంది. మిగతా అన్ని 5 చిరుధాన్యాలు కలిపినా దీంట్లో సగం కూడా లేవు.
ఓకే,
అది ప్రధానమైన కారణం.
గుడ్.
ఎందుకంటే మీరు ఏదన్నా ఒక పరిశోధన చేసి ఒక వెరైటీ ఇస్తే దాన్ని పండించడానికి రైతులు ఉన్నప్పుడే మీరు ఇది చేయడానికి ఒక అర్థం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కువ మంది చేయని దానికి మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టింది కూడా రాదు.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా అలాగే ఉందా పరిస్థితి? ఇదే ఎక్కువ పండిస్తున్నారా తెలుగు రాష్ట్రాల్లో?
రాగే ఎక్కువ ఉంది తెలుగు రాష్ట్రాల్లో కూడా.
ఓకే. మిగతా మిల్లెట్స్తో పోల్చుకున్నా.
ఎస్పెషల్లీ మనకి నార్త్ కోస్టల్ ఆంధ్ర, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో, ఆ పక్కనే ఉన్న ఒడిశాలో కోరాపుట్ ఏరియా, ఇది రాగి బెల్ట్.
అవును, అరకులో కూడా మేము చూస్తాం. అరకు, పాడేరు కూడా బాగా పండిస్తున్నారు.
అవును, అవును. నార్త్ కోస్టల్ బెల్ట్ అక్కడే ఉంది.
అవును.
కిందకు వస్తే కర్ణాటకకి ఆనుకుని ఉన్న రాయలసీమ రీజియన్లో కూడా మీకు రాగి కనిపిస్తుంది.
యాక్చువల్గా మేము పాడేరు, అరకులో చూసామండి. అక్కడ రైతులు సాంప్రదాయ పద్ధతిలో జనరల్గా వాళ్ళు మామూలు పండించేటప్పుడు ఒక 5-6 క్వింటాలు వస్తుంది ఎకరానికి. ఈ మధ్య వాళ్ళు కొంత పరిశోధన చేసి కొంతమంది ఎన్జిఓ సహకారంతో గులిరాగి విధానం పాటిస్తున్నారు. మీకు తెలిసే ఉండొచ్చు యాజ్ ఎ సైంటిస్ట్గా.
అవును,
ఆ గులిరాగి విధానంలో ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు అంటే 10 నుంచి 11 క్వింటాలు పెంచారు రాగిని. ఇది మీ దృష్టికి వచ్చిందా? మీరు దాని మీద?
వచ్చింది. మీరు ఒరిజినల్గా ఈ గుళి ఎక్కడి నుంచి వచ్చింది అనేది చూస్తే తమిళనాడు వాళ్ళు స్టార్ట్ చేశారు.
ఓకే.
వాళ్ళు అక్కడ 3 టన్నులు ఒక హెక్టేర్కి తీయడం వాళ్ళు మొదలుపెట్టారు. అంటే 2.5 ఎకరాలకి 3 టన్నులు అనేది దేశంలోనే వాళ్ళ దగ్గరే చూసాం మేము.
ఓకే.
మిగతా ఎవరు కల్టివేట్ చేసినా రాగిని, ఎవరు సాగు చేసినా కూడా 1 టన్ను అంటే 4 క్వింటాలు మీరు చెప్పినట్లు ఎకరానికి 4, కాస్త అదృష్టం బాగున్న వాడికి 5 లేకపోతే 6 అంతే.
4-5 క్వింటాలు వాళ్ళు అన్నారు. అంతే అంతే. అవును.
అంటే బాగా జాగ్రత్తగా
కంకులు కూడా పెద్దగా ఉంటాయి వాళ్ళు చూసి.
వరుసలో వేసుకున్న వాడికి మాత్రమే 5-6 క్వింటాళ్ళు వస్తున్నాయి.
అవును.
చల్లిన వాడికి ఎవడికి 4 క్వింటాలను మించి మాత్రం ఎప్పుడు రాలేదు.
సో ఇప్పుడు Rapid-Ragi ఒక రీసెర్చ్ జరిగింది, మీరు కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఓకే, అలాగే రాగితో పాటు ఇంకా వేరే మిల్లెట్స్ మీద కూడా ఏమైనా పరిశోధన చేస్తున్నారు మీరు?
తప్పకుండా రాగిలాగే మిగతా చిరుధాన్యాల మీద కూడా ఈ పద్ధతిని వాడి లేదా కొంచెం మార్పు చేర్పులు చేసి వాటిలో కూడా ఇలాంటి విధానం తీసుకొచ్చే ప్రయోగాలు ఆల్రెడీ మొదలుపెట్టాము. సగం దూరం ప్రయాణించడం కూడా అయింది.
ఓకే,
తొందరలోనే దాంట్లో కూడా వస్తుందనే ఆశాభావం ఉంది మాకు.
అంటే ఏంటో ఆ చిరుధాన్యాలు?
మొదట కొర్రలు, వరిగలు, అరికెలు, సామలు, ఊదలు, ఈ 5 రాగితో సహా వీటన్నిటి మీద కూడా మేము చేస్తున్నాము.
ఓకే ఓకే,
అట్లీస్ట్ మీకు వచ్చే సంవత్సరానికి 2 పంటల్లో ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి ప్రస్తుతం.
Thank you sir, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you.
Me interview మన రైతులు చూడాలి, తెలుగు రాష్ట్రాల రైతులందరూ చూడాలి, వాళ్ళు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ జనరేషన్లో మీరు పండించిన Rapid-Ragi వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అతి త్వరలో వెళ్తుందని ఆశిద్దాం.
వాళ్ళు చూసిన.